నమస్తే, మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్. సుమారు 500 సంవత్సరాల పోరాటం తరువాత అయోధ్యలో రామమందిరాన్ని నిర్మించి బాలరాముని ప్రతిష్ఠ చేశాం. అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ జరిగిన తర్వాత రెండవది బాలరాముడి ప్రతిష్ఠ మన ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాకు చెందిన శాంతిపురం మండలంలోని చిన్న గ్రామంలో ఈ బాలరాముడి ప్రతిష్ఠ జరిగింది. అయోధ్య తర్వాత బాలరాముడి ప్రతిష్ఠ బహుశా రెండవది ఇదే అనుకుంటా. అయోధ్యలో రామలల్లామూర్తి ఎలా ఉన్నాడో అచ్చం అదే విధంగా అదే ముఖారవిందంతో బాలరాముణ్ణి ఈ చిన్న గ్రామంలో ప్రతిష్ఠించారు. వేదోక్తంగా శాస్త్రీయంగా ఈ బాలరాముడి ప్రతిష్ఠ వైభవంగా జరిగింది. ఆ వివరాలను పూర్తి ఇప్పుడు చూద్దామా? చిత్తూరు జిల్లా శాంతిపురం మండలంలోని కొలమడుగు పంచాయతీకి చెందిన వేటగిరి కొత్తూరు గ్రామంలో పురాతన ఆలయ జీర్ణోద్ధారణలో భాగంగా నూతనంగా సుందరంగా నిర్మించిన భవ్యమైన ఆలయంలో నూతన బాలరాముడి శిలా విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. ఆలయంలో కలశాలను స్థాపించి గణపతి పూజ, పుణ్యాహవాచన, కలశారాధన పూజలను సమర్పించి వేద పారాయణతో బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి భక్తులను దర్శనానికి అనుమతించారు.
Ayodhya Balarama వెలసెనదే వేటగిరి కొత్తూరులో. ఆనంద సందోహాలతో ఉప్పొంగిపోయిరి గ్రామవాసులు. అయోధ్య బాలరాముడు వెలసెనదే వేటగిరి కొత్తూరులో.
అనంతరం ఆలయం ముందు భాగంలో హోమకుండాన్ని నిర్మించి గణపతి, వాస్తు మొదలైన వివిధ దేవతా హోమాలను ఆచరించి కళాహోమం, రామతారక హోమాలను శాస్త్రవిధిగా పూర్తి చేశారు.
ఆనంద సందోహాలతో ఉప్పొంగిపోయిరి గ్రామవాసులు. దశరథుని ఇంట చిరు చిందులేసిన బాలరాముడు ముగురమ్మల లాలనలో ఆనందించెను బాలరాముడు.
తరువాత మహాపూర్ణాహుతిని సమర్పించి వసుధారా క్రతువును నిర్వహించారు.
దశరథుని ఇంట చిరు చిందులేసిన బాలరాముడు ముగురమ్మల లాలనలో ఆనందించెను బాలరాముడు.
భరత లక్ష్మణ శత్రుఘ్నుల అగ్రజుడు ఈ బాలరాముడు. భరత లక్ష్మణ శత్రుఘ్నుల అగ్రజుడు ఈ బాలరాముడు. భూవాసుల వరమై వచ్చిన దేవుడు ఈ బాలరాముడు.
తదనంతరం గర్భగుడిలో ప్రాణప్రతిష్ఠ చేసిన బాలరాముడి శిలా విగ్రహానికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, కొబ్బరి నీరు మరియు పళ్ళ చూర్ణాలతో అభిషేకం నిర్వహించారు. తరువాత పసుపు, కుంకుమ వంటి మంగళ ద్రవ్యాలతో కూడా అభిషేకం నిర్వహించారు.
Ayodhya Balarama వెలసెనదే వేటగిరి కొత్తూరులో. ఆనంద సందోహాలతో ఉప్పొంగిపోయిరి గ్రామవాసులు. కౌసల్య తనయుడు కోసలేంద్రుడు బాలరాముడు. ధరణిన ధర్మము చూపిన ధరణిపతి బాలరాముడు. కౌసల్య తనయుడు కోసలేంద్రుడు బాలరాముడు. ధరణిన ధర్మము చూపిన ధరణిపతి బాలరాముడు. భక్తవత్సలుడు అభయదాయకుడు ఈ బాలరాముడు. భక్తవత్సలుడు అభయదాయకుడు ఈ బాలరాముడు. ఇలా వేటగిరి కొత్తూరులో వెలసెను ఈ బాలరాముడు. Ayodhya Balarama వెలసెనదే వేటగిరి కొత్తూరులో. ఆనంద సందోహాలతో ఉప్పొంగిపోయిరి గ్రామవాసులు. Ayodhya Balarama వెలసెనదే వేటగిరి కొత్తూరులో. ఆనంద సందోహాలతో ఉప్పొంగిపోయిరి గ్రామవాసులు.
చూశారుగా, బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ చేసి హోమాలు నిర్వహించి స్వామివారికి అభిషేకాన్ని కూడా నిర్వహించారు. శ్రీ బాలరాముడి ప్రతిష్టా సందర్భంగా ఆలయంలో స్థాపించిన కలశాలను భక్తులందరూ తీసుకొని ఆలయ ప్రదక్షిణగా వచ్చి స్వామివారికి కుంభాభిషేకాన్ని నిర్వహించారు.
దశరథుణ్ణి మురిపింపజేసిన బాలరాముడు అయోధ్యవాసులనే కాదు, ప్రపంచమంతటా ఉన్న సనాతన ధర్మాచరణులనందరినీ అలరింపజేస్తున్నాడు. నూతనంగా ప్రతిష్ఠించిన బాలరాముడు దేవాలయంలో స్థాపించిన కలశాలను అర్చకులు మరియు భక్తులు తమ చేతులతో తీసుకుని ఆలయ ప్రదక్షిణగా వచ్చి నూతనంగా ప్రతిష్ఠించిన గణపతి, సుబ్రహ్మణ్య స్వామి మరియు బాలరాముడి ప్రతిమలకు కుంభాభిషేకం నిర్వహించారు. అనంతరం గోపుర కలశానికి కూడా కుంభాభిషేకం నిర్వహించారు.
గ్రామవాసులు Ayodhya Balarama వెలసెనదే వేటగిరి కొత్తూరులో. ఆనంద సందోహాలతో ఉప్పొంగిపోయిరి గ్రామవాసులు. దశరథుని ఇంట చిరు చిందులేసిన బాలరాముడు ముగురమ్మల లాలనలో ఆనందించెను బాలరాముడు. దశరథుని ఇంట చిరు చిందులేసిన బాలరాముడు ముగురమ్మల లాలనలో ఆనందించెను బాలరాముడు. భరత లక్ష్మణ శత్రుఘ్నుల అగ్రజుడు ఈ బాలరాముడు.
కుంభాభిషేకం నిర్వహించిన తర్వాత గర్భగుడిలోని బాలరాముడిని శోభాయమానంగా కనువిందు గొలిపేలా అలంకరించి వివిధ పూజలను నిర్వహించారు. ఆ వివరాలను పూర్తి ఇప్పుడు చూద్దాం. నూతన వస్త్రాభరణాలు, వివిధ పుష్పమాలలతో నయనానందకరంగా బాలరాముడిని అలంకరించారు. తర్వాత అష్టోత్తర పుష్పార్చనలతో పాటు ధూప దీప నైవేద్యాలను సమర్పించి మంగళ నీరాజనాలను సమర్పించారు.
అయోధ్య బాలరాముడు వెలసెనదే వేటగిరి కొత్తూరులో. ఆనంద సందోహాలతో ఉప్పొంగిపోయిరి గ్రామవాసులు. కౌసల్య తనయుడు కోసలేంద్రుడు బాలరాముడు. ధరణిన ధర్మము చూపిన ధరణిపతి బాలరాముడు. కౌసల్య తనయుడు కోసలేంద్రుడు బాలరాముడు. ధరణిన ధర్మము చూపిన ధరణిపతి బాలరాముడు.
అభయదాయకుడు ఈ బాలరాముడు, భక్తవత్సలుడు, అభయదాయకుడు ఈ బాలరాముడు. ఇలా వేటగిరి కొత్తూరులో వెలసెను ఈ బాలరాముడు. Ayodhya Balarama వెలసెనదే వేటగిరి కొత్తూరులో. ఆనంద సందోహాలతో
అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి బాలరాముడిని దర్శించి ఆనందపరవశులై జై శ్రీరామ్ నినాదాలు చేశారు.
ఉప్పొంగిపోయిరి గ్రామవాసులు.
అయోధ్య తరువాత రెండవ బాలరాముడి ప్రతిష్టా కార్యక్రమాన్ని చూశారు కదా. ఈ వీడియో గురించి మీకేమనిపించిందో కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇంకో కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.